హాయ్ గైస్, మీ అందరికీ తెలిసే ఉంటుంది తమిళనాడులో Vijay Sethupathi వల్ల చాలామంది తొక్కిసలాటలో చనిపోయారనేసి. ఇది ఎవరి తప్పో కాదు బ్రో, Vijay Sethupathi తప్పు కాదు, ఆ పార్టీ వాళ్ళది తప్పు కాదు, ఈ జనాల తప్పు. వాళ్ళు ఎవరు ఇన్వైట్ చేశారు? ఇంటింటికి వచ్చి ఇన్వైట్ చేశారా? ఎందుకు ఉదయం 7, 11 గంటలు స్టార్ట్ అవ్వాల్సింది 7 గంటలు స్టార్ట్ అయ్యింది. అయినా ఆలోచించుకున్నా అంతసేపు ఎవడుండమన్నాడు? ఒక్కొక్కడు 8 గంటలు 9 గంటలు తిండి తిప్పలు లేకుండా అంతసేపు ఎవడుండమన్నాడు? వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళలేదు. Vijay వచ్చాకే వెళ్తాం, Vijay వచ్చాకే చూసి వెళ్తాం అనేసి గుజరాత్లో చాలామంది అతను వచ్చాడనేసి వేగంగా పరిగెట్టి పరిగెట్టి వెళ్ళడం వల్ల చాలామంది చనిపోయారు. ఇది ఎవరి కారణం? జనాలే కారణం. తమిళనాడులో Vijay కారణం కాదు, జనాలే కారణం. మారాలి, సిస్టమ్ మారాలి. మనం అంతే ప్రేమ ఉంటే ఈ మీటింగ్లు ఎందుకు పెడతాడు? ఇంతమంది చనిపోతారని తెలిసినా ఇన్ని మీటింగ్లు చూస్తున్నారు, అయినా మీటింగ్లు పెడుతున్నారంటే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. జనాల తప్పు, రాజకీయాలు తప్పు, ఎవరి తప్పు మన దేవుడికే తెలియాలి, మీకే తెలియాలి. మీరు ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇన్ని మాట్లాడినా జనాలు మారరు. మార్పు వాళ్ళలో ఉండాలి, ఎవరో చెప్తే మారడం కాదు.
వచ్చాడండి అబ్దుల్ కలాం నీతి మాటలు చెప్పడానికి. పోరా రేపు.